యోసేపు చూసుకున్నట్లయితే యోసేపు చిన్నప్పటి నుంచి ఆయన కష్టాలు పడుతూనే వస్తూనే ఉన్నాడండి. ఆది కాండంలో చాలా వివరణలో ఉంది. యోసేపు వాళ్ళ సొంత తమ్ముళ్ళే వాళ్ళకి శత్రువు అయిపోయారు అతనికి. అయితే ఆయనకి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి శ్రమల్లో నుంచి ఎన్నో కష్టాలు వచ్చాయండి, ఎన్నో బాధలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. కానీ దేవుడు అతను తోడుగా ఉండి ప్రతి శ్రమ నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి కష్టం నుంచి విడిపిస్తూ అతన్ని ఎంతో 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 ఉన్నతంగా ప్రధానమంత్రి వరకు చేశాడండి దేవుడు. ఫరో కుమార్తెను కూడా ఆయనకి పెళ్లి చేయడం జరిగినది. ఇదంతా కూడా is not a ordinary, ఇది ఇది ఏదో ఇది అసాధారణంగా అసాధారణ కార్యం దేవుడు చేశాడండి యోసేపు పట్ల. ఆది కాండము నలభై అధ్యాయ నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండు వచనంలో చూసినట్టు యోసేపు ఫలించడి కొమ్మ, ఊట యొద్ద ఫలించడి కొమ్మ దాని రెమ్మల గోడ మీదకి ఎక్కి వ్యాపించును అంటున్నాడు దేవుడు వాక్యంలో. యోసేపు ఫలించడి కొమ్మ అంటున్నాడు. ఫలించడి కొమ్మ అంటే మల్టిప్లై అవుతూ ఉంటుందండి. అది అభివృద్ధి అభివృద్ధికి సూచనగా ఉంది, దీవెనకు సూచనగా ఉంది, వృద్ధికి సూచనగా ఉంది. ఏ యోసేపు పట్ల దేవుడు ఆశీర్వాదాలు. యోసేపును దీవించినట్లు మిమ్మల్ని దీవిస్తాడు దేవుడు. ఈ వాక్యం దీవించిన గాక.